నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. అక్టోబర్ 2 మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమంలో భాగంగా KLU students activity centre వ్యూహ కమ్యూనిటీ ఆధ్వర్యంలో మంగళగిరిలో భారీ ర్యాలీ నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ కందుల నాగార్జున ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో గత 15 రోజులుగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. ప్రజల్లో పరిసరాల పరిశుభ్రతపై మరింత చైతన్యం కలిగించేందుకు కేఎల్యు వ్యూహ కమ్యూనిటీ ఆధ్వర్యంలో ఈరోజు 400 మంది విద్యార్థిని విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించడంపై హర్షం వ్యక్తం చేస్తూ కేఎల్ యూనివర్సిటీ యాజమాన్యానికి, వ్యూహ కమ్యూనిటీ స్టూడెంట్ లీడర్లకు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం నాగార్జున పచ్చజెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ర్యాలీ బస్టాండ్ సెంటర్ నుంచి శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామి వార్ల దేవస్థానం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ప్లకార్డులు చేతబూని ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వ్యూహ community student leaders JV Kalyan, M Tanay, R Naveen, Sheikh సమీరాలతో పాటు రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ కందుల నాగార్జున, ఆయన మిత్రబృందం జింకా మల్లేశ్వరరావు, ఆక్రాతి కళ్యాణ్, కుప్పాల శివరాం తదితరులు పాల్గొన్నారు.
In audio.